కోవూరు నియోజకవర్గంలో అన్ని వనరులు ఉన్న మండలం కొడవలూరని, ఈ మండలంలో ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నామని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. బుధవారం పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా ఆమె పాల్గొని పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఎన్నికల ప్రచారం ముందు అనేక గ్రామాల్లో తాగునీటి సమస్యలు తమ దృష్టికి తెచ్చారని, వాటిని పరిష్కరించడం జరిగిందన్నారు. గ్రామంలో నాయకులు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలతో మమేకమై సమస్యలను పరిష్కరించేలా చూడాలన్నారు.
తాగునీటి సమస్య ఉండింది మనం క్యాంపెయినింగ్ పోయినప్పుడు. ఈ రోజు ఎక్కడ తాగునీటి సమస్య అనేది లేదు అని నేను కోవూరు నియోజకవర్గంలో ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. అవునా కాదా? మీరే చెప్పాలి. ఎక్కడన్నా ఉంటే ఈ కొడవలూరు మండలంలో అన్ని గ్రామాల నుంచి నాయకులు ఇక్కడికి వచ్చున్నారు. ఏ హ్యాపిటేషన్ లో కానీ ఎక్కడ కానీ, యాక్చువల్గా నేను చంద్రశేఖర్పురం వచ్చినప్పుడు, పేలుపాలెం వచ్చినప్పుడు కూడా చాలా మంది వాటర్ లేదు అని చెప్పి, నీళ్లు లేవు తాగడానికి అని చెప్పి చాలా నాకు చెప్పారు. అవన్నీ కూడా చేయించున్నాం. అదే కాకుండా ప్రతి దగ్గర ప్రతి పంచాయతీలు 84 పంచాయతీల్లో మనం ఇదే రకంగా నీళ్లు ముందు ఇచ్చేసాము. అదేవిధంగా మనము ఇప్పటి వరకు కొడవలూరు మండలంకి వస్తే దాదాపు 6,33,00,000తో గ్రామాల్లో గత కొన్నేళ్లుగా పట్టించుకొని ప్రజా సమస్యలన్నీ పరిష్కరించాము. మండల పరిధిలో వివిధ గ్రామాల్లో 1,23,00,000 వెచ్చించి 22 సీసీ రోడ్లు వేశాం. కొడవలూరు మండలంలో జడ్పీ నిధులు 20 లక్షలతో 4 పనులు ఆల్రెడీ జరుగుతున్నాయి. కొడవలూరులో 10 లక్షల సిఎస్ఆర్ ఫండ్స్ తో ముస్లిం సోదరుల కోసం షాదీ మంజిల్ నిర్మాణ పనులు కూడా చేపట్టాం. మండలంలోని ఎంపీ లాడ్స్ 25 లక్షలతో 5 పనులు జరుగుతున్నాయి. వీటిల్లో కొన్ని శ్మశాన వాటికలకి కాంపౌండ్ వాల్స్ కూడా అడుగున్నారు చాలా ఊర్లలో. ఇప్పుడు ఒక్కొక్క ఊరు నుంచి మొదలు పెడుతున్నాం, అవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. మండలంలో ఎన్ని చెప్పామో అవన్నీ కూడా. అలాగే పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో మండలంలోని 2770 ఎకరాల ఇఫ్కో కిసాన్ సెజ్ లో పారిశ్రామిక వాడ ఏర్పాటు చేయడానికి కూడా చంద్రబాబు నాయుడు గారితో కలిసి మనము ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో వాళ్ళకందరికీ ఉపాధి కల్పించే దిశగా కూడా మనము ముందుకెళ్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలుపుతున్నాను. ఈ గడిచిన సంవత్సర కాలంలో కొడవలూరు మండలం వ్యాప్తంగా మినీ గోకులం కార్యక్రమంలో కూడా 51 పశువుల కొట్టాలు ఇవ్వడం జరిగింది. ఈ నెల 4వ తేదీకి మన రిజల్ట్స్ వచ్చి 4 రోజులైతే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి రేపటికి కరెక్ట్ గా సంవత్సరం రోజులు పూర్తి కాబోతుంది. ఈ సందర్భంగా మనము గత సంవత్సరంలో ఏమైతే చేసుకున్నామో వాటిలన్నింటినీ ప్రత్యేకంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీ ఎక్కువ 84 పంచాయతీలతో పల్లెలు వాతావరణంలో ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ పల్లెల్లో మనము గడిచిన 12 మాసాల్లో ప్రజలకి నాయకులు ఏం చేయగలిగారో, ఏం చేశారో దానిని పల్లె పండుగగా చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ గ్రామస్తులు ప్రతి గ్రామంలో జరిగిన పనులు గ్రామస్తులకే అంకితం చేసిన రోజు ఇది. దానివల్ల ఇది మనం పల్లె పండుగ అని ఇంత గొప్పగా జరుపుకుంటున్నాము. మీకందరికీ తెలుసు, మనం అధికారంలోకి వచ్చేటప్పటికి ఖాళీ ఖజానా ఉండింది. కానీ క్రమశిక్షణతో ఒక అడ్మినిస్ట్రేటర్గా ప్రత్యేక దృష్టి పెట్టి ప్రతి ఒక్క సమస్యని తీర్చుకుంటూ ఆయన ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ ఒకవైపు సంక్షేమము, ఇంకోవైపు అభివృద్ధి సమపాళల్లో ప్రజలకి అందించగలుగుతున్న గొప్ప నాయకుడిగా ఆయనకి మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి ఈ సందర్భంగా. అదేవిధంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీ తీసుకుంటే ఇప్పటి వరకు మనము గడిచిన 12 నెలల్లో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. ఎక్కడ డబ్బులు మనకి దొరికితే చంద్రబాబు నాయుడు గారు ఆయన మార్గంలో ఆయన అడిగి, అదేవిధంగా మన పంచాయతీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ద్వారా మన పల్లెలకి రోడ్లు వేసుకుంటూ, అలాగే ఏమేం పనులు మనకున్నాయో, అలాగే మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు ద్వారా మన స్కూల్స్ ని డెవలప్ చేసుకుంటూ ప్రతి దాంట్లో కూడా మన కోవూరు నియోజకవర్గంలో ఏదైతే మనం ఎలక్షన్ అప్పుడు చెప్పుకున్నామో అవినీతి రహిత నియోజకవర్గంగా మీకు అందరికీ నేను అందిస్తానని చెప్పి దానికి నేను ఈ రోజుకి కట్టుబడి ఉన్నాను. అవినీతి రహిత నియోజకవర్గంగా కోవూరుని మీకు అందివ్వాలనేదే నా కోరిక కూడా. దానివల్లే మనము ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఎంపీ లాడ్స్ లో అయితేనేమి, సిఎస్ఆర్ ఫండ్స్ తోనైతేనేమి ప్రతి గ్రామాల్లో ఒకటొకటి చేసుకుంటూ ఇప్పటి వరకు మనము ముందుకు తీసుకెళ్తూ ఉన్నాము. రాబోయే రోజుల్లో కూడా ఇదే క్రమంలో మీ అందరికీ కూడా మంచి చేసే విధానంగా మనం ఏం చెప్పామంటే ఎలక్షన్కి రాకముందు ఏ ఊర్లో కూడా తాగునీటి సమస్య అనేది ఉండకూడదు అని చెప్పి. ఈ మండలంలో అన్ని వనరులు ఉన్నాయి, అందరు నాయకులు ఉన్నారు, కానీ ఎవ్వరు కూడా ఎక్కడ ఏ పని చేయడానికి కానీ ఏ గ్రామం కానీ సక్రమంగా తీసుకెళ్లేదు అని చెప్పి నేను చెప్తున్నాను. ఎటు ఎలక్షన్ టైంలో ఎక్కడికి వెళ్ళినా 60 అడుగుల లోతులు గ్రావెల్ గుంటలు కనిపించాయే కానీ ఒక అభివృద్ధి కార్యక్రమం కనపడలేదు. ఈ సంవత్సరం రోజుల్లో ఎక్కడ కూడా మన నాయకులకి నేను వాళ్ళకి దిశానిషేధం ఒకటే నేను చెప్పింది, ఎక్కడ తట్టి మట్టి ఎత్తకూడదు, గ్రావెల్ ఎత్తకూడదు, ఇసుక ఎత్తకూడదు, నాయకులందరూ కలిసికట్టుగా ఉండాలి. అదేవిధంగా మీరు నాయకులు అని అనిపించుకోవడానికి మిమ్మల్ని గెలిపించిన ప్రతి ఒక్కరికి ఎవరైనా కానీ, ఆ సర్పంచులు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కావచ్చు, ఎంపీటీసీ వాళ్ళు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కావచ్చు, కానీ ఈ 5 ఏళ్లలో మీరు ఏమీ చేయలేకపోయారు మిమ్మల్ని గెలిపించిన ప్రజలకి. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఏ డిపార్ట్మెంట్ తీసుకోండి, పెన్షన్లు 4000 ఇస్తున్నాం. అదేవిధంగా మనం చెప్పినట్టు మహిళలకి గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం. అదేవిధంగా మనకి పథకం 2 కింద గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. అదేవిధంగా దివ్యాంగులకి పెన్షన్ పెంచిస్తున్నాం, 3000 6000 చేసాం. అదేవిధంగా రాబోయే రోజు అన్నిటికన్నా ముఖ్యంగా మనం అధికారంలోకి రాగానే మంది ముఖ్యంగా నాన్ డెల్టా ఏరియా కాబట్టి మనము ల్యాండ్ యాక్ట్ ని రద్దు చేయడం అనేది మనకి చాలా మంచి ఉపయోగం. అదేవిధంగా ఈ మాత్రం రాబోయే రోజుల్లో తల్లికి వందనం ఇవ్వబోతున్నారు. ఇప్పుడు స్పౌస్ పెన్షన్ రేపే ఇస్తున్నాం. 450 మందికి మన కొడవలూరు మండలంలో నుంచి 75 మంది కొత్త పెన్షన్లు, స్పౌస్ పెన్షన్లు మంజూరు అవడం జరిగినాయి. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకి 3 విడతలుగా 20,000 ఇవ్వబోతున్నారు. మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఎన్నో మనం చెప్పినట్టు అన్ని కూడా చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఆగస్ట్ 15 నుంచి మహిళలకు అందరికీ కూడా ఉచిత బస్సు కూడా రాబోతుంది. సో కాబట్టి మనం అందరం కూడా కలిసి కట్టుగా మనల్ని గెలిపించిన వాళ్ళకి ఏం కావాలో దాన్ని అందించడంలో నాయకులు ముందుండాలని చెప్పి ఇప్పుడు ఎలక్ట్ అయిన ఈ గ్రామ నాయకులకి, మండల నాయకులకి అందరికి కూడా చెప్తున్నాను నేను. నాయకులకి అధికారులకి మధ్య మీరు ఈ లోకల్ నాయకులు ఎవరైతే ఉన్నారో మీ ఊర్లలో ఇల్లు లేకపోతే ఎన్రోల్ చేయించండి, పెన్షన్ లేకపోతే ఎన్రోల్ చేయించండి. అదే విధంగా వాళ్ళకి సచివాలయం దగ్గర తీసుకెళ్లి సదరన్ సర్టిఫికేట్ లేకపోతే ఇప్పించండి. వాళ్ళకి కొంతమంది నిరక్షరాస్యులు ఉన్నారు, వాళ్ళకి తెలియదు ఏ పథకాలు మనకి గవర్నమెంట్ ఇస్తుందో. ఆ అవేర్నెస్ ప్రోగ్రాము సచివాలయాల దగ్గర కండక్ట్ చేయాలని అధికారులందరినీ నేను కోరుకున్నాను. ప్రతి ఒక్కటి ఇప్పుడు మనం అన్నిటికన్నా ముఖ్యంగా సోలార్ ఎలక్ట్రికల్ పవర్ తీసుకొస్తున్నాం. ఎస్సీ ఎస్టీలకంతా పైన పెట్టుకుంటే వాళ్ళకి ఫ్రీగా పెట్టిస్తారు. వాళ్ళకి అవిపోయే కరెంటు కాకుండా మిగులు కరెంటు దానికి 2 రూపాయల లెక్కన వాళ్ళకి అకౌంట్ లో పడుతుంది. యూనిట్ 2 రూపాయల లెక్కన మిగిలిపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి ప్రజలకి ఏదైతే మేలు చేయగలరో అదంతా చేయాలని చెప్పి నేను లోకల్ నాయకుల్ని, మండల నాయకుల్ని, గ్రామ స్థాయి నాయకుల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఎవరికి కూడా ఏది చెడు చేయబాకండి ప్రజలకి. అందరూ కలిసి, అధికారులు, నాయకులు అందరూ కలిసి మంచి చేయండి. వాళ్ళకి తెలియని ఏమైనా ఉంటే మీరు చెప్పి మరీ మంచి చేయమని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఏ గ్రామంలో సచివాలయం ఉందో ఆ గ్రామంలో సచివాలయ సిబ్బంది అందరినీ ముఖ్యంగా నేను కోవూరు కాన్స్టిట్యున్సీలో కోరుతున్నాను. ప్రతి మనిషికి అందుబాటులో ఉండి మన ప్రభుత్వం ఏదైతే పేద ప్రజల కాన్సెప్ట్ తో ముందుకు వెళ్తున్నారో చంద్రబాబు నాయుడు గారు, ఆయన వాళ్ళకి ఏం చేస్తున్నారో వాళ్ళకి మీరంతా వివరణ ఇచ్చి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.
మంచి వ్యక్తి మన ఎమ్మెల్యే గారి ఆశీస్సులు పుష్కలంగా అతనికి ఉన్నాయి. కాబట్టి రేపు రాబోయే పంచాయతీ ఎలక్షన్ లో చూడండి, ఒకరికే పట్టం కట్టబాకండి. ఇప్పుడు తమిళనాడులో ఉంది ఆ పద్ధతి, అన్నా డిఎంకే ఒక దఫా గెలిపిస్తారు, డిఎంకే ఒక దఫా గెలిపిస్తారు. మీరు పేలుపాలు ఏంటంటే పశ్చిమ బెంగాల్ లాగా ఒకసారి దృష్టి పెడుతున్నారు. అది పెట్టబాకండి, అవతల కూడా చూడండి, వాళ్ళ పరిపాలన కూడా చూడండి, మీకు కూడా అర్థమవుద్ది. దానివల్ల ప్రసాద్ రెడ్డి కూడా కష్టజీవి, వర్కరు. ఏ పని చెప్పినా కూడా ప్రసాద్ రెడ్డి నాకు లాంటి వాళ్ళు మేము పొలాలు ఉండి పొలాలు పోయేవాళ్ళం కాదు, నిద్రలేచి పార్టీ కార్యక్రమాలు పార్టీ పనులు మేము తిరిగేవాళ్ళము. దానివల్ల మంచి మనసుతో 750 ఓట్లు పేలుపాలెం పంచాయతీ. ఈ దాపు దయించి కష్టపడి ప్రసాద్ రెడ్డిని మీరు గెలిపించుకోవాలని పేలుపాలెం ఓటర్స్కి, గ్రామస్తులకి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ.